హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మేక తలకాయ కూర అండి, ఇది తలకాయ మాంసం అంటారు కదా, దాన్ని అయితే ఎలా చేయాలో ప్రిపేర్ చేయటం ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడైతే తలకాయ మాంసాన్ని ఒక హాఫ్ కిలో వరకు తీసుకుని దాన్ని అయితే ఉప్పు పసుపు వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలండి. ఈ ఉప్పు పసుపు ముక్కలకు పట్టేంత వరకు అలాగా కలిపేసి బాగా దీన్ని అయితే ఒక 7-8 సార్లు అయితే క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే నాన్ వెజ్లు అంటేనే స్మెల్ వస్తుంటాయి, అందులోనూ ఇలాగా తలకాయ కూర ఇవైతే ఇంకా ఎక్కువ స్మెల్ అనిపిస్తాయండి.
వేస్తే బాగానే కనిపిస్తుంది.
అందుకే బాగా క్లీన్ చేసుకోవాలి. మనం క్లీన్ చేసుకునే దాన్ని బట్టి మనకు కూర కూడా స్మెల్ అనేది రాకుండా ఉంటుంది.
మరి ఆ తరిగిపోయేటప్పుడు తీస్తారు చూసారా?
మనం ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అంత మంచిగా కుదురుతుందండి, కూర కూడా స్మెల్ అనిపించదు. అందుకే బాగా 7-8 సార్లు అయితే క్లీన్ చేసుకోవాలి దీన్ని. నేను ఇక్కడైతే మంచినీళ్ళు పోసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. బాగా క్లీన్ చేసుకొని పక్కనైతే పెట్టేశానండి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ బాగా క్లీన్ చేసిన తర్వాత ఇంకా వాటర్ ఏమీ లేకుండా అన్నీ వంపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే ముందుగా ఒక కుక్కర్ తీసుకున్నా అండి. కుక్కర్లో అయితే దీన్ని వేసుకుంటున్నాను. ముందుగా మనం కుక్కర్లో ఉడికించుకున్నా పర్వాలేదు, లేదంటే మనం కూర లాగా ప్రిపేర్ చేసుకుని తర్వాత వాటర్ పోసి విజిల్స్ పెట్టుకున్నా పర్వాలేదు. కానీ నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తున్నానండి. ఈ ప్రాసెస్లో చేస్తే మనకు కర్రీలోంచి ఆ ఫ్లేవర్స్ అనేవి బయటికి పోకుండా చాలా బాగా అనిపిస్తుంది నాకు. అందుకే నేనైతే ఇలాగే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఈ తలకాయ మాంసం అయితే నేను కుక్కర్లో వేస్తున్నా అండి. ఇలా వేసిన తర్వాత దీనిలో ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఈ పసుపు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ మందం ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ సరిపోతుంది ఆయిల్. ఆయిల్ వేసుకుని దీన్ని కొంచెం కలిపేసుకొని వాటర్ వేసుకోవాలండి. కొంచెమే వాటర్, ఎక్కువ కూడా కాదండి. ఒక టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. ఎందుకంటే ఎక్కువ వాటర్ పట్టవండి, ఆ వాటర్ అలాగే ఉండిపోతాయి కాబట్టి ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే మన ఆ మటను ముదురుదా లేతదా అనే దాన్ని బట్టి ఆ విజిల్స్ హాఫ్ బాయిల్ అయితే సరిపోతుందండి. అది ఉడికించుకుంటున్నాను. ఇక్కడైతే ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. మసాలా కోసం అయితే ధనియాలు వేసుకున్నాను. ఇక్కడ చూసారా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఈ మూడు మాత్రమే వేస్తున్నా అండి. ఎక్కువగా వేరే ఏం వేయట్లేదు నేను. ఇది ఇంట్లో కూడా మసాలా యూజ్ అవుతుంది కదా అని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. అందుకే లవంగాలు ఒక 10, ఒక 6 ఇలాచీలు, తర్వాత దాల్చిన చెక్క ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క వేసాను.
ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతాయి, టేస్ట్ కూడా మారిపోతుంది కదా. లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత చివరగా అయితే కొంచెం బియ్యం, ఒక స్పూన్ బియ్యం అయితే వేసుకున్నామనుకోండి, మనకు ఏ కర్రీలో వేసినా సూపు చిక్కదనం వస్తుందండి. ఏ కర్రీ అయినా చిక్కదనం గ్రేవీ రావాలి అంటే కొంచెం బియ్యం వేసుకున్నామనుకోండి మంచి గ్రేవీగా వస్తుంది. అందుకే కొంచెం లాస్ట్లో బియ్యం అయితే యాడ్ చేశాను. ఈ టిప్ తెలియని వాళ్ళైతే ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. బియ్యం వేయటం వల్ల మనకు ఏ కర్రీ అయినా గ్రేవీ చిక్కగా వస్తుందండి. ఇలాగ లో ఫ్లేమ్లో వేయించుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లో పోసుకొని చల్లారబెట్టుకున్నానండి. ఇప్పుడైతే మీడియం సైజు ఒక 2 ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను. వీటిని ఫస్ట్ మొదల దగ్గర అయితే కట్ చేసుకుని కొంచెము ఇలా 4 భాగాలుగా అయితే కట్ చేసుకోవాలండి. అంటే పూర్తిగా కట్ చేయొద్దు, మనం గుత్తి వంకాయకి ఎలాగా కట్ చేసుకుంటామో అలాగా 4 భాగాలుగా కట్ చేసుకొని దీన్ని అయితే మంట మీద కాలుస్తున్నానండి. ఇలాగా మంట మీద పెట్టుకొని కాల్చుకుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఇలాగ 2 ఉల్లిపాయలను అయితే మంచిగా చక్కగా లోపల కూడా కాలేంత వరకు అలాగా కాల్చుకోవాలండి. అలాగే ఒక ఎండు కొబ్బరి ముక్క తీసుకున్నాను. దీన్ని కూడా మంట మీద కాల్చుకోవాలండి. అటు సైడ్ ఇటు సైడ్ తిప్పి కొంచెం కాల్చుకోవాలి. దీన్నైతే మనం మసాలా పట్టుకునేటప్పుడు దానిలో వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దానిలో వేసుకుని పట్టుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డల్ని కూడా పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలో అయితే ఒక్క బిర్యానీ ఆకైతే వేసుకోవాలండి. ఎక్కువగా వేరే మసాలా ఐటమ్స్ ఏమీ అవసరం లేదు, ఇంకా ఒక్క బిర్యానీ ఆకు సరిపోతుంది. ఈ బిర్యానీ ఆకు వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే వేస్తున్నా అండి. జీలకర్ర వేసుకుని కొంచెం వేయించుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఇంకా బాగా హీట్ ఎక్కలేదు కాబట్టి ఆకు వేసినా కానీ ఏమ సౌండ్ తెలియట్లేదు మనకు. ఇక్కడైతే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాను. ఇక ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీలో పేస్ట్ లాగా పట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ పేస్ట్ ఉంది కదండి, దీన్నైతే వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి. ఇది మంచి కలర్ వచ్చేంత వరకు వేగితేనే కూరకు కూడా టేస్ట్ అనేది వస్తుంది. గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. కలర్ మారేంత వరకు ఇలాగే వేయించుకోవాలండి.
ఇక ఇప్పుడే ఇది కలర్ మారుతుంది కదా, కొంచెం కొంచెంగా కలర్ మారుతుంది. అడుగున కూడా అంటుకుంటుంది. అడుగంటుకోకుండా వెంట వెంటనే కలుపుతూ ఇలాగైతే వేయించుకోవాలి ఈ పేస్ట్ మొత్తాన్ని. పచ్చివాసన కూడా లేకుండా పోతుందండి అప్పుడు. ఇప్పుడు దీనిలో మనం ఒక 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా అండి. మన కూరకి ఎంతైతే సరిపోతుందో అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీన్ని కూడా చక్కగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అడుగంటకుండా చూసుకోవాలండి. దీనిలో ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకొని అడుగున అంటుకోకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ముందుగా మనం మటన్ని ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు హాఫ్ బాయిల్ అయితే చేసుకున్నాం కదండి. మటన్ అంటే తలకాయ కూర అండి నేను చెప్పేది. ఈ తలకాయ కూరని హాఫ్ బాయిల్ అయితే చేసుకున్నాం కదండి. దీంట్లో ఉండే వాటర్ పడకుండా ఓన్లీ ముక్కల వరకు వేసుకోవాలండి. మనం వేసేసిన వాటర్ ఇంకా మిగిలిపోయే ఉంది, అంత వాటర్ అయితే ఇంకిపోలేదు. నేను ముందుగానే ఆ వాటర్ని అయితే తీసి వేరే పెట్టుకున్నాను. ఈ ముక్కల వరకే దీనిలో అయితే వేసేసాను. ఇలాగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డ పేస్ట్ మొత్తం కూడా ఈ ముక్కలకు పట్టేలాగా అయితే చక్కగా కలిపేసుకోవాలండి. అడుగంటుతుంది కదా, ఇప్పుడు దీనిలో అయితే మనం ఉప్పు కారాలు వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా ఉప్పు కారాలు అయితే వేసుకోవాలండి. ఇది నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. కారం కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఒక 3 స్పూన్స్ వరకు అయితే కారం వేసాను. దానికి తగినట్లుగానే సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలిపేసుకొని ఒక్క నిమిషం అయితే మూత పెట్టేసుకోవాలండి. మనం చక్కగా కలిసేలాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు ఈ ముక్కలకైతే పడతాయి కదండి. కారము, ఉప్పు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇవన్నీ ముక్కకు పట్టేలాగా కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు అడుగంటుతుంది కదా, ఇంకా దీనిలో గ్రేవీ కోసం మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది ఆల్రెడీ ఇది హాఫే ఉడికింది, ఇంకా హాఫ్ బాయిల్ అవ్వాలి కదా. ఇవైతే ఇందాక నేను మటన్ ఉడికించినప్పుడు ఉన్న వాటర్ ఉందన్నాను కదండి, ఆ వాటర్ పోసేసాను ఫస్ట్. ఆ వాటర్ వేస్ట్ చేసుకోవద్దు కదా మనం, అవి పోసేసాను. ఇంకా సరిపోదండి, గ్రేవీకి సరిపడా వాటర్ అయితే తీసుకోవాలి. ఇంకా వాటర్ అయితే పోస్తున్నాను. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి, ఎందుకంటే ముక్కలు ఉడకాలి కదా.
ఇలాగ వాటర్ అయితే పోసేసానండి. పోసి ఇక సిమ్లో పెట్టేసే ఉంచాను. కొంచెం హైలో పెట్టాను. ఇప్పుడు పెట్టి మూత పెట్టేశానండి. ఇంకా అదే ఉడుకుతుంది నిదానంగానే. మధ్య మధ్యలో వచ్చి చూస్తున్నానండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుందేమో అని. మళ్ళీ ఇది స్టీల్ కడాయి కదండి, అడుగంటుతుందేమోనని చూస్తున్నాను. ఏం అడుగంటుకోలేదండి. చూసారు కదా, సూప్ కూడా దగ్గరకు అవుతుంది. ముక్కలు కూడా ఆల్రెడీ చూశానండి, ఉడికిపోతున్నవి. ఇప్పుడైతే ఇందాక మనం దంచి పెట్టుకున్నాం కదండి మసాలా, దానిలో నేను సగం తీసిన తర్వాత మళ్ళీ కొంచెం ఉంచేసి కొబ్బరి పొడి వేసేసి పట్టేశానండి. కొబ్బరి ముక్క వేసి అదంతా దీనిలో వేస్తున్నాను. వేసి చక్కగా కలిపేస్తున్నానండి. ఇంకా కాస్త చిక్కబడాలి సూపు. సూప్ దగ్గరకు అయితేనే బాగుంటుంది. ఇంకాసేపు అయితే మూత పెట్టి అలాగే వదిలేసేద్దాము. సూప్ దగ్గర అయినప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. మసాలా వేయగానే సూప్ ఆల్మోస్ట్ చాలా వరకు దగ్గర అయిపోతుందండి. ఇంకా ఇప్పుడు మళ్ళీ చూద్దాము. చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే దగ్గరగా అయిపోయింది. ఇంకొక నిమిషం ఉంచి ఆపేసుకోవచ్చండి. దీనిలో అయితే కొత్తిమీర వేస్తున్నాను చివరగా. ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే అండి. చూసారు కదా, చిక్కని గ్రేవీతో మేక తలకాయ మాంసం కూర అయితే రెడీ అయిపోయిందండి.